సినిమా షూటింగ్లో మీరు డైరెక్ట్ చేస్తున్న సినిమాలో సీన్ని స్పాట్లో సీన్స్ మార్చడం కానీ డైలాగ్స్ మార్చడం కానీ ఏదైనా చేస్తుంటారా?
Never, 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 never.
అప్పుడు ఇంప్రవైజేషన్ కూడా చేయరా?
Improvisation is, what is improvisation అంటే, you write the dialogue with a certain timing.
Okay.
ఆ వర్డ్ ప్లే ఒక సర్టన్ టైమింగ్ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం అనుకునే టైమింగ్ ఆ కొత్త ఆర్టిస్ట్లో లేకపోతే ఆర్టిస్టులు డెలివరీ చేయలేకపోవచ్చు.
ఓకే.
సో వాళ్ళకి అది ఈజీ చేయడానికి కరెక్ట్ చేయటం తప్ప, బట్ నెట్ కంటెంట్లో కానీ రాసుకున్న దాంట్లో కానీ there is never any change.
Suppose అంతకంటే మంచి డైలాగ్ వస్తుంది, బాగుంది అనిపిస్తుంది, ఎవరైనా చెప్తారు, పక్కన్న ఆర్టిస్టే చెప్తాడు,
Artist contribution
artist ఎవరైనా కావచ్చు, బాగుంది అసిస్టెంట్ డైరెక్టర్ చెప్తాడు, లేకపోతే ఈ దీనికంటే ఈ డైలాగ్ బాగుంది సార్ అని.
ఎస్, if ఆ పరిధిలో ఉంటే, ఆ లెంగ్త్లో ఉంటే, ఆ టైమింగ్లో ఉంటే ఎస్ డెఫినెట్లీ ఇన్కార్పొరేట్ చేస్తాం.
యా,
బట్ ఇది ఎక్స్ట్రేనియస్గా ఉంది, ఎక్స్టెన్షన్ లాగా ఉంది, మనం అనుకున్న లెంగ్త్ ఇది కాదు అనుకున్నప్పుడు నెవర్ చేయం.
నెవర్ చేయలేదు. ఓకే. అండ్ మీరు తీసిన సోగ్గాడు, తరుణ్తో తీసిన సోగ్గాడు సినిమా హిందీలో అజబ్ ప్రేమ్కి గజబ్ కహాని అని తీశారు.
చాలా రోజుల తర్వాత చెప్పారు సార్ అది నాకెవరో. అది తీసి రిలీజ్ అయిన ఒక 100 రోజులకు తెలిసింది నాకు ఆ విషయం.
<laughs> అండ్ అంటే మీ cinema flop.
It is not, అంటే సినిమాను చూస్తే సడన్గా ఎస్ ఇది మన సినిమానే అనిపిస్తుంది. బట్ వాళ్ళు కొన్ని సటిల్ చేంజెస్ చేశారు. ఏదో లాస్ట్లో క్లైమాక్స్ని బాగా కమర్షియల్ క్లైమాక్స్ లాగా కమీడియన్స్ విలన్స్తో చేశారు.
ఎక్కడ అనుకుంటారు మీ సినిమా ఫ్లాప్ అయింది, అక్కడ మంచి హిట్ అయింది, ఎక్కడ దాన్ని ఎలా అనలైజ్ చేస్తారు, ఎందుకు అక్కడ హిట్ అయింది, ఎందుకు ఇక్కడ ఫ్లాప్ అయింది అని?
Soggadu we made on a budget of 2 crores 75 lakhs I think. The first opening week collection was 1 crore 50 lakhs. The second week it collected another 70, 75 lakhs. Third week it collected so much. Then we sold the satellite rights. The film made profits, but you're calling it a flop.
Okay, కాదా?
I did not understand that.
Okay, commercially successful.
Now, yeah, it's a commercially successful film, and on satellite, on TV, I think it was played a million times, and Maa TV made a lot of money on that.
Okay.
It's a decent film.
Okay.
My personal feeling was at that point of time, that film was actually supposed to be made with Tarun, Uday Kiran and Aarti Agarwal, the three leading stars of that time.
Okay.
కానీ అక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే, తరుణ్ చేస్తాన్నాడు సినిమా, ఆర్తి చేస్తానంది. ఉదయ్ కిరణ్ అడిగితే అతను చేస్తాను చేయను, చేస్తాను చేయను, చేస్తాను చేయను అని చెప్పి అప్పుడు కొన్నాళ్ళు నన్ను డైలమాలో పెట్టాడు.
Okay. Okay.
One fine day చేస్తానన్నాడు, మద్రాస్లో కనపడి చేస్తానన్నాడు. నేను ఇక్కడ సురేష్ బాబు ఫోన్ చేసి, సార్ ఉదయ్ కిరణ్ చేస్తానన్నాడు సార్ ఆ క్యారెక్టరు, మిమ్మల్ని వచ్చి కలుస్తాడు రేపు 8 o'clock అంటే, ఆయన మాల వేసుకుని కూర్చొని ఉన్నాడు. ఆయన వచ్చాడు, అంతా అయిపోయింది అనుకున్నాం. వచ్చి కూర్చొని నేను ఈ సినిమా చెయ్యను సార్ అన్నాడు. నేను కూర్చొని, నేను షాక్, ఆయన షాక్. సరే ఇప్పుడు ఈ కథ రెడీ అయిపోయింది, ఇప్పుడు ఏంటి ఎలా అనుకున్నప్పుడు, that was the only emotional and egoistic decision నా లైఫ్లో నేను తీసుకుంది సినిమాల్లో. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు తీసుకోలేదు ఆ తప్పు తర్వాత.
ఇది వేరే వాళ్ళని పెట్టడం ఆ ప్లేస్లో అంతేనా?
ఆహా వే నువ్వు చేయకపోతే ఏంటి ఇంకెవరినో పెట్టి నేను చేస్తానని చెప్పే ఈగోయిస్టిక్ ఎమోషనల్ డెసిషన్ తీసుకుని అప్పుడు హిందీ నుంచి జుగల్ హన్సరాజ్ని తీసుకొచ్చి పెట్టాం. సో ఇప్పుడు ఎప్పుడైతే ఒక వేరే, ఇప్పుడు తరుణ్ ఉదయ్ కిరణ్ అంటే ఒకే లెవెల్లో ఉన్నారు, వీళ్ళిద్దరి మధ్యలో ఒక అమ్మాయి అంటే ఇంట్రెస్టింగ్ లవ్ స్టోరీ.
కరెక్ట్.
బట్ ఎప్పుడైతే ఒక బయట తీసుకొచ్చి పెట్టామో క్యారెక్టరైజేషన్ అన్బ్యాలెన్స్ అయిపోయింది,
అచ్చా అచ్చా.
ప్రెడిక్టబిలిటీ వచ్చేసింది. ఎలాగైనా సరే ఈ అమ్మాయి తరుణ్కి వెళ్ళిపోతుంది అనే predictability వచ్చేసింది.
Correct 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 correct.
యాక్చువల్గా ఒరిజినల్ క్లైమాక్స్ ఏంటంటే ఒక రైల్వే స్టేషన్లో ఈ ట్రైన్ ఇటు వెళ్ళిపోతుంది, ఆ ట్రైన్ అటు వెళ్తుంది ఆపోజిట్ డైరెక్షన్లో. ఈ ట్రైన్లో తరుణ్ ఉన్నాడు, ఆ ట్రైన్లో ఉదయ్ కిరణ్ ఉన్నాడు. ఈ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి తరుణ్ దగ్గరికి వచ్చి నో ప్లీజ్ నా అది ఇదంటే, అతను లేదు లేదు పిచ్చిదనా, నీ ఫస్ట్ లవ్ అతను ఉదయ్ కిరణ్, నేను మధ్యలో వచ్చి నీకు హెల్ప్ చేశాను అంతే, so don't think this is love, I may like you and all that. And కళ్ళ నీళ్ళు పెట్టుకుని పెడితే అతని దగ్గరికి పరిగెడుతుంది. అతను అంటాడు, yes I'm your first love, కానీ లైఫ్లో నీకు అతను చేసినంత నేను చేయలేను, I can't do so much for you, I don't have that capability. నాకంటే నేను లైఫ్లో అతనే బాగా చూసుకుంటాడు, అతని దగ్గరికి వెళ్ళమంటాడు. సో ఎక్కడికి వెళ్ళాలో తెలియక మధ్యలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది అమ్మాయి. ఈ ట్రైన్కి కోతపడింది, ఆ ట్రైన్కి కోతపడింది, రెండు ట్రైన్లు వెళ్ళిపోయినాయి. ఈ అమ్మాయి ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఆ అమ్మాయి ఫేస్ ముందుకి ఒక గులాబీ పువ్వు వచ్చింది. మీరు ఎవరు అనుకుంటారు? తరుణ్ అవ్వచ్చు. ఇది last shot of the film,
Yes.
ఇక్కడ దాకా ఉండేది సినిమా. బట్ ఎప్పుడైతే ఈ ప్రెడిక్టబిలిటీ వచ్చేసిందో సినిమాలో, కంపల్సరీగా క్లైమాక్స్ మార్చాల్సి వచ్చింది. అది నేను చేసిన తప్పు, అంటే అందరం కలెక్టివ్గా చేసిన తప్పే, మేమందరం అనుకునే చేసిన తప్పు.
Okay okay.
సో ఎప్పుడు అలాంటి ఎమోషనల్ ఈగోయిస్టిక్ డెసిషన్స్ తీసుకోకూడదు. కష్టమైన నష్టమైన ఉదయ్ కిరణ్నే పర్సూ చేసి అతనితోనే ఆ వేషం వేయించి ఉండాలి, లేకపోతే సినిమా తీసి ఉండకూడదు.
Then why didn't you try for another Telugu guy?
ఆ టైంలో వీళ్ళిద్దరే
ఇద్దరే ఉన్నారు. ఓకే
ఫామ్లో ఉండి యంగ్ ఆడియన్సెస్కి దగ్గరలో ఉన్న హీరోలు వీళ్ళిద్దరే అప్పుడు.
ఓకే.